హరే కృష్ణ, అందరికీ నమస్కారం. దీపావళి సంబరాలు ఎక్కడ మొదలవుతాయో తెలుసా? ధనత్రయోదశితోనే మొదలవుతాయి. ఈ రోజు కేవలం బంగారం కొనడమే కాదు, ఇది ఆరోగ్యం, సంపద, రక్షణ యొక్క పవిత్రమైన రోజు. ఈ వీడియోలో ధన త్రయోదశి వెనక ఉన్న పురాణ కథ, అలానే ఆధునిక ప్రాముఖ్యత గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. ధన త్రయోదశి అంటే ఏమిటి? హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో కృష్ణపక్ష త్రయోదశి నాడు, అనగా అమావాస్య రెండు రోజుల ముందు ధన త్రయోదశిని జరుపుకుంటారు. ధన అంటే సంపద, త్రయోదశి అంటే పదమూడవ తేదీ అని అర్థం. ఈ రోజు లక్ష్మీదేవిని అలానే ఆయుర్వేద దేవుడు ధన్వంతరిని పూజిస్తారు. సముద్ర మదనం అనగా దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని మదించారు. అప్పుడు ధన్వంతరి అమృత కలశంతో పుట్టాడు. అందుకే ఈ రోజు ఆయుర్వేద వైద్యులు ధన్వంతరి జయంతి జరుపుకుంటారు. యముడి నుండి రక్షణ కథ అనగా ఒక రోజు రాజకుమారుడు పదహారేళ్ల వయసులో చనిపోతాడని జ్యోతిష్యులు చెప్పారు. అతని భార్య ధన త్రయోదశి నాడు ఇంటి ముందు ప్రకాశవంతమైన దీపాలు, పాలు, పసుపు పెట్టింది. యముడు వచ్చినప్పుడు దీపాల కాంతిలో కూర్చుని పాలు తాగి వెళ్లిపోయారు. అలా ఆ యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ధన త్రయోదశి పూజా విధానం: సాయంత్రం దీపాలు అనగా సూర్యాస్తమం తరువాత ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పదమూడు లేదా పద్నాలుగు దీపాలు పెడతారు. లక్ష్మీ ధన్వంతరి పూజ అనగా లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుని పూజిస్తారు. పసుపు, కుంకుమ, పుష్పాలు, పలహారం సమర్పిస్తారు. కొత్త వస్తువులు కొనడం అనగా బంగారం, వెండి, కిచెన్ వేర్ లేదా కొత్త బట్టలు కొంటారు. ఇది సంపద ప్రవేశం అని నమ్మకం. ఈ రోజు ఆరోగ్య సేవకులు ధన్వంతరిని గౌరవిస్తారు. మరియు సంపద అంటే కేవలం డబ్బు కాదు, ఆరోగ్యం, జ్ఞానం, కుటుంబ సౌభాగ్యం కూడా. ధన త్రయోదశి అంటే కొత్త ఆశలు, కొత్త ఆరోగ్యం, కొత్త సంపద అని అర్థం. మీరు ఈసారి ఏం కొన్నారు అనేది కామెంట్లో చెప్పండి. ఇలాంటి పండుగల గురించి మరింత తెలుసుకోవడానికి please do subscribe my channel. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభ ధన త్రయోదశి.